Praise the Lord. మీరందరు బాగున్నారా? మీతో ఒక చిన్న మాట పంచుకోవాలని ఆశపడుతున్నాను. గత దినాల్లో ఒక విషయమై దేవుని సన్నిధిలో ఫ్రస్ట్రేషన్తో పోరాడుతున్నప్పుడు దేవుడు బయలుపరిచిన మాట మీతో చెప్పాలని ఆశపడుతున్నాను. ఎందుకంటే అయినా మీలో చాలా మంది ఫ్రస్ట్రేషన్లో ఉన్నారు. ఇది అవుతుందా, ఇది అవుతుందా, ఇది అవుతుందా అని టెన్షన్లో భయముతో ఉన్నారు. అటువంటి వారితో దేవుడు చెప్పమన్న మాట ఏంటిదంటే, ఒక్కసారి జ్ఞాపకం చేసుకో, గతంలో ఎన్ని కార్యాలు నీ కోసం చేస్తాను, ఎన్ని అద్భుతాలు నీ జీవితంలో జరిగించాను, మరలా చేయలేనా? నాకు ఇది అసాధ్యమా? నాకు ఇది కష్టమా? నేను జరిగిస్తాను అని దేవుడు చెప్పమంటున్నాడండి. ఈరోజు ఎట్టి టెన్షన్లో, ఫ్రస్ట్రేషన్లో మీరు ఉన్నప్పటికీ కూడా జ్ఞాపకం చేసుకోండి, అది ఆయన చిత్తం అయితే ఎన్ని ఆటంకాలైనా, ఎంత కన్నీరైనా, ఎన్ని పోరాటాలైనా, ఎన్ని శ్రమలైనా ఆయన చిత్తాన్ని నెరవేరుస్తాడు, ఆయన జరిగిస్తాడు, మరలా మీకు సంతోషాన్ని అనుగ్రహిస్తాడు. ఇదిగో నీ దుఃఖ దినములు సమాప్తము అని దేవుని వాగ్దానము జ్ఞాపకం చేసుకోండి. God bless you.